హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఈ వీడియోలో శివపార్వతుల తనయుడు, గణేశుని సోదరుడు మరియు దేవతల సేనాధిపతి అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకంగా అంకితం చేయబడిన స్కందషష్ఠిని ఎలా జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు, జరుపుకోవడం వలన చేకూరే ప్రయోజనాలు వంటి విషయాలను నేను మీకు తెలియజేస్తాను. ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని మార్గశిర మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష షష్ఠి రోజున జరుపుకుంటూ ఉంటారు. కార్తికేయుడు సురపద్మనుడు అనే రాక్షసుడిపై సాధించిన విజయానికి గుర్తుగా ఈ స్కందషష్ఠిని జరుపుకుంటూ ఉంటారు. అంటే చెడుపై మంచి, అధర్మంపై ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది అనేది ఈ పండగ యొక్క ఆంతర్యం. ఈ సంవత్సరంలో స్కందషష్ఠి నవంబర్ 26వ తేదీన బుధవారం వచ్చిందండి. ఈరోజు పాటించాల్సిన సాధారణ నియమాలలో ఒకటి ఉపవాసం. కొందరు వారి ఆరోగ్య పరిస్థితిని బట్టి కఠిన ఉపవాసం చేస్తారు, మరికొందరు పాక్షిక ఉపవాసం చేస్తారు. అంటే కఠిన ఉపవాసం అంటే ఏమీ తినకుండా ఉండడం, పాక్షిక ఉపవాసం అంటే పాలు, పండ్లు వంటి ద్రవ పదార్థాలు తీసుకుంటూ ఉండడం. అయితే కొన్ని ప్రదేశాలలో ఈ స్కందషష్ఠి 6 రోజులు జరుగుతుందంటండి. ఈ 6 రోజులు కూడా అంటే షష్ఠి మొదలుకొని ద్వాదశి వరకు ఉపవాసం ఉంటూ ఉంటారంట. అయితే ఇవేవి పాటించలేని వారు సాధారణ ఆహార నియమాలు అంటే మద్యం, మాంసం వంటి వాటికి దూరంగా ఉండటం శుభప్రదం. అయితే ఈరోజు దేవాలయాలలో ప్రత్యేకమైన పంచామృత అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారండి. ఆ పంచామృత అభిషేకాలలో పాల్గొంటే విశేషమైన ఫలితం లభిస్తుంది. మరికొన్ని దేవాలయాలలో కావడి ఊరేగింపు అనే ప్రత్యేకమైన వేడుకను చేస్తారండి. అంటే పూలతో, నెమలికలతో అలంకరించిన ఒక ప్రత్యేకమైన నిర్మాణాన్ని చేసుకొని కార్తికేయునికి నైవేద్యంగా తీసుకెళ్తూ ఉంటారు. ఈ స్కందషష్ఠిని ఆచరించడం వల్ల వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం, మరియు ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, మరియు ఎలాంటి ధార్మికమైన కోరికైనా నెరవేరుతుందండి. నేను చాలామందిని ఈ పూజను ఆచరించి ఫలితం పొందిన వాళ్ళని చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇవేవి కుదరని వారు అంటే అభిషేకం, ఉపవాసం ఇవేవి కుదరని వారు చక్కగా ఓం శరవణ భవాయ నమః అనే అష్టాక్షర మంత్రాన్ని ఈరోజు వీలైనంత వరకు జపించి ఆ స్వామివారి కృపకు పాత్రులైతారని నేను కోరుకుంటున్నాను. అంతే అండి. ఆ సుబ్రహ్మణ్యుడి ఆశీస్సులు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను.